హలో అందరికీ నమస్కారం. Welcome to our channel mini vlogs devotional. ఈ వీడియోలోనైతే నేను శ్రీ మహావిష్ణువు ఇరవై నాలుగవ అవతారం అదే కల్కి అవతారం గురించి అయితే తెలుసుకుందాం. కలియుగంలో ప్రజలు అధర్మ, అహంకారం, దొంగతనం, అశుభ కర్మాలతో మునిగిపోయి భూలోకం దుర్గతికి లోనవుతుంది. అందువల్ల భగవానుడు కల్కి అవతారం తీసుకొని ధర్మాన్ని తిరిగి స్థాపిస్తారు. ఈ కథలో మనం తెలుసుకునే విషయాలు ఏంటంటే, కల్కి అందు అవతారం ఎందుకు రావాలి, ఆయన ప్రబల శక్తుల చరిత్ర, పాపులను అధర్మాలను ఎలా సంహరిస్తారు, ధర్మ శాంతి సత్యాలను తిరిగి స్థాపించడం, భవిష్యత్తులో అవతార క్రమం, ఇవన్నీ అయితే వీడియోలో నేను కవర్ చేస్తాను. కలియుగంలో ప్రజలు ఎక్కువగా పాపం, అహంకారం, దోపిడీ, అవినీతులతో మునిగిపోయారు. రాజులు, ధనికులు కూడా ధర్మం పాటించకుండా ప్రజలను హింసిస్తున్నారు. ప్రజల్లో భక్తి, కరుణ, సమత్వం అనే విలువలు కూడా లేవు. ఈ పరిస్థితిని చూసి భగవాను నిర్ణయించుకున్నారు కళానుగుణంగా ఒక అవతారం, అదే కల్కి. ప్రజలను రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి వస్తారు. కల్కి అవతారం సింహాసనంలో బలవంతమైన ధర్మశక్తి కలిగిన రూపంలో వచ్చారు. ఆయనను ఘోర యోధుడిగా, తెలివైన ధర్మాన్ని కలిగిన రూపంలో పూర్వని పూర్వనించారు. ఆయన గజ, గుర్ర, కత్తి, అశు అశ్వరూపం వంటి శక్తులతో పాపులను సంహరిస్తారు. ఇతని ప్రత్యేక లక్షణాలు ఏంటంటే ధర్మాన్ని తిరిగి స్థాపించడం, అధర్మాలను సంహరించడం, శాంతి, సమిత్వం, సత్య స్థాపించడం. కల్కి అవతారం ప్రజలను పాపం నుండి విముక్తి కలిగించడం మొదలు పెడతారు. రాజా, వ్యాపారి, సామాన్యులు ఎవరైనా అధర్మాల్లో నిగ్గమైన వారు ఉంటే ఆయన వారిని సరిచేస్తారు. శత్రువులను ధర్మంగా పరిష్కరించడమే కాకుండా ధర్మ ప్రవృత్తులను పోషిస్తారు. అలానే మరియు పాప రాజులను సంహరించడం, నేరాలు, అవినీతి నిర్మూలించడం, ప్రజలందరికీ భక్తి, కర్మపరమైన మార్గం చూపించడం, ఇవన్నీ ఉదాహరణలు. మరియు కల్కి అవతారం పూర్తిగా ధర్మస్థాపన చేస్తారు. శాంతియుత సామాజిక వ్యవస్థను నిర్మించి ప్రజలను సత్య, ధర్మం, సౌభాగ్యం, సమత్వం మార్గాల్లో నడిపిస్తాడు. భూమిని తిరిగి శాంతి, సత్య, శ్రేయస్సు వలె మారుతుంది. ఈ అవతారం భవిష్యత్తులో వస్తుంది కాబట్టి ఇప్పటికీ మనకు తెలిసినది ఆయన ధర్మాన్నే తిరిగి స్థాపిస్తాడు అని.
కల్కి అవతారం మనకు ఒక పెద్ద పాఠాన్ని ఇస్తుంది. కాబట్టి మనం మన కర్మ, ధర్మం మీద దృష్టి పెట్టాలి. పాపం, అహంకారం, దోపిడీ, అవినీతిని వదిలేయాలి. భవిష్యత్తులో కల్కి అవతారం వస్తారు. మనము ధర్మపరంగా ఉండాలి. మీరు ఈ కథని ఇష్టపడ్డారా? అలా ఇష్టపడి ఉంటే ఒక కామెంట్లో అయితే మెన్షన్ చేసి చెప్పండి. ఇతర అవతార కథల కోసం మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. కాబట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.